హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నాకు ఒక గార్డెన్కి కావాల్సిన వెరీ ఇంపార్టెంట్ వచ్చేసి స్ప్రేయర్లు అండి. చాలా ముఖ్యం, ఎందుకంటే మనం డైలీ ఏదో ఒక పెస్ట్తో పడతానే ఉంటాం. ఎపిడ్స్ కానీ, వైట్ ఫ్లైస్ కానీ, ఇంకా మన చాలా రకాలన్నమాట. ఆకుల మీద పాకిరేవి కానీ అండ్ ఆకులు తినే పురుగులు కానీ ఇవన్నిటితో పోరాడుతూనే ఉంటాము. సో కంపల్సరీ మనకి గార్డెన్లో ఒక sprayer అయితే చాలా ఇంపార్టెంట్. అండ్ నేనైతే ఇప్పటి వరకు చాలా స్ప్రేయర్లు అయితే వాడానండి. సో ఇది ఇండోర్ ప్లాంట్స్కి వాటికి స్ప్రే చేసుకోవడానికి మినీ చిన్న sprayer ఒకటి, అండ్ ఇది వచ్చేసి అలాగే 2 లీటర్ sprayer అనమాట. సో ఇవి ఎన్నున్నా సరే చిన్న చిన్నవి ఏంటంటే మనకి ఇది పెద్ద గార్డెన్ కాబట్టి సరిపోవట్లేదు అనమాట. సో అలాగని ఈ sprayer ఒకటి తెచ్చుకున్నాను పెద్దది. బట్ ఇది వచ్చేసి ఏంటవుతుందంటే మనకు ఆల్మోస్ట్ టెర్రస్ గార్డెనింగ్లో ఎక్కువ మంది వచ్చేసి లేడీసే కదండి మనం గార్డెనింగ్ చేసేదంతా. సో మనకేంటంటే కొంచెం ఈజీగా వర్క్ చేసుకోగలిగేలా ఉంటే కొంచెం అంటే రెగ్యులర్గా చేయగలుగుతాం అనమాట పని. స్ప్రే చేయాలంటే కంపల్సరీ వారానికో 15 రోజులకో ఒకసారి కంపల్సరీ స్ప్రే చేసినట్లయితేనే మనం ఈ పెస్ట్ ఏది రాకుండా గార్డెన్ కాపాడుకోగలుగుతాం. సో అలాంటిది ఇలా టఫ్గా ఇంత వెయిట్ పెట్టుకొని మనం వెనకాతలు తగిలించుకొని స్ప్రే చేసుకొని చేయటం అంటే కొంచెం కష్టం అవుతుంది. పని ఎప్పుడైతే కష్టం అవుతుందో సో అప్పుడు మనం కొంచెం ఆ టైం అనేది తగ్గించేస్తాం అనమాట. సో నాకు స్ప్రే చేయడం అనేది నెలకి 2 నెలలకి ఒకసారి చేసేదాన్ని, ఎందుకంటే ఈ తగిలించుకొని వెయిట్ అంతా మొత్తం పైకి కిందకి ఎక్కి దిగటం సో కష్టం అనిపించేది. సో అందువల్ల ఏంటంటే స్ప్రే చేయడం అనేది తగ్గించేసాను. సో ఎప్పటి నుంచో నేను ఈజీగా స్ప్రే చేయడం కోసం అని చెప్పి పవర్ sprayer కోసం అని వెతుకుతున్నానండి. సో చాలాసార్లు నాకు వీడియోలో చూశాను పవర్ sprayer ఒకటి ఈజీగా, అంటే ఇలా మనం వెయిట్ పెట్టుకోనక్కర్లేకుండా బకెట్లో పెట్టేసి మనం ఇలా స్ప్రే చేసుకోగలిగేలాగా ఛార్జింగ్ చేసేసుకొని చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పటి నుంచో వెతుకుతుంటే నాకు ఫైనల్గా మొన్న మనకి ఆర్గానిక్ మేళా జరిగింది కదా, సో అక్కడ వీళ్ళది స్టాల్ పెట్టారండి, G3 store అని చెప్పి. వీళ్ళు మన పార్వతీపురం సంబంధించిన వాళ్ళు అనమాట. వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సో అది వీళ్ళు అన్బాక్సింగ్ చేసి అది ఎలా పనిచేస్తుంది ఏంటి అనేది మీకు కూడా చూపిస్తాను. సో ఇదేనండి, నేను ఆ వేళ వాళ్ళతో మాట్లాడి తర్వాత ఆర్డర్ పెట్టుకొని తెప్పించుకున్నాను అనమాట. ఆర్డర్ పెట్టిన 2 రోజుల్లోనే వచ్చేసింది మనకి. మనది ఏంటంటే అక్కడ గార్డెనింగ్ కూడా చేస్తున్నాం కదా ల్యాండ్ మీద, సో 2 రకాలుగా ఉపయోగపడాలని చెప్పి పైప్ కూడా మళ్ళీ ఎక్స్ట్రా పైప్ అనేది తీసుకోవడం జరిగింది. నాకు 2 రకాలుగా కావాలన్నమాట. ఇక్కడ స్ప్రే చేయాలి అండ్ అలాగే చాలా ఈజీగా నేను అక్కడ కూడా క్యారీ చేయగలిగేలా కావాలి. సో అన్ని రకాలుగా నేను అనుకున్నట్లుగా కుదిరింది ఇది. అసలు ఏమేమి ఇచ్చారో ఏంటో చూద్దాం ఓపెన్ చేసి. మొక్కలకి రెగ్యులర్గా ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలండి కంపల్సరీ, లేకపోతే మాత్రం అవి మనం బాగా మెయింటైన్ చేయలేం గార్డెన్.
సో ఇదండి మేడ్ ఇన్ ఇండియా, మన ఇండియా ప్రోడక్టే మనం వాడుతున్నాం. సో చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. సో ఇది రీఛార్జబుల్ అనమాట, ఒకసారి ఛార్జ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. సో కరెంట్ ఉండాలి అని ఏం లేదు, వెయిట్ కూడా ఏం లేదండి, చాలా లైట్ వెయిట్ ఉంది. చక్కగా ఎక్కడికైనా మనం హ్యాపీగా ఇలా క్యారీ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అసలు ఏమేమి ఇచ్చారో చూద్దాము, అన్నీ తీస్తాను. సో చూసారు కదండి, G3 mini portable sprayer. So ఇది వన్ సైడ్ వచ్చేసి మనకి వాటర్లో స్ప్రే ఏదైతే లిక్విడ్ స్ప్రే చేస్తామో అందులో ముంచేసి ఉంచాలి. ఇది అదర్ సైడ్ అనమాట. ఇది మనం యూజ్ చేసుకోవడానికి, ఇది మనం ఈ పైప్కి కనెక్ట్ చేసుకోవడమే. ఓపెన్ చేసుకోవడం కూడా ఈజీగా ఉందండి. జస్ట్ ఇగో ఇది తిప్పితే చాలు వచ్చేస్తుంది. సో దీన్ని ఈ పైప్కి కనెక్ట్ చేసుకుంటాం. పెట్టడం కూడా ఎలా ఉందో చూద్దాం, కష్టమో సులువో. సో ఎవరి హెల్ప్ లేకుండా మనమే కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇంకొక ఎండ్, అదర్ ఎండ్కి కనెక్ట్ చేసుకోవాలి ఇక్కడ అనుకుంటా. ఇది సింగిల్ హోల్ ఉందండి దీనికి. మేబీ ఇది ఏదైనా కార్ కానీ బైక్ కానీ వాష్ చేసుకోవడానికి వాటికి యూజ్ చేయొచ్చు. అండ్ ఇది ఎక్స్ట్రా పైప్ అనుకుంటా, కొంచెం ఏదైనా హైట్లో స్ప్రే చేయడానికి వాటికి ఎక్స్టెన్షన్ ఇచ్చినట్లున్నారు. ఇది మన sprayer.
మొత్తం 8 హోల్స్ ఉన్నాయండి. బాగా కంప్లీట్గా షవర్లో వస్తుందన్నమాట. మొక్కకి ఫుల్గా స్ప్రే చేసుకోవచ్చు. మొత్తం టోటల్ 8 హోల్స్ ఉన్నాయి. ఇదొకటి ఇచ్చారు అండ్ ఇదొకటి 4 హోల్స్ ఉన్నది ఒకటి ఈ మధ్యలోంచి వస్తుంది అనుకుంటా. అలాగే ఈ బుష్లు కూడా ఇచ్చారు, చిన్నవి రబ్బర్లు. సో ఇది ఆన్ ఆఫ్ అనుకుంటా. ఒకసారి కనెక్ట్ చేస్తే మనకు ఐడియా ఉంటుంది. మేబీ ఇక్కడే మనం ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఏదైనా మనకి గబుక్కుని ఆఫ్ చేసుకోవాలన్నా కంట్రోల్ ఇక్కడే ఇచ్చేసారనమాట మనకి. బాగుంది ఇది కూడా. మెయిన్ హైట్లో ఉంటాయి కదండి చెట్లు, కానీ ఆకులు కింద బాగా తడవాలన్నమాట. పాదులకి కానీ పెద్ద పెద్ద చెట్లు కూడా కొట్టుకోవచ్చు. మనం సైట్లో మామిడి అవి పెట్టాం కదా, సో వాటికి కూడా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు అనమాట ఇవి. సో మన నీడ్ని బట్టి మనకి ఏది కావాలంటే అది పెట్టుకొని టైట్ చేసుకోవటం ఈజీగా ఉంది. అన్నీ మనమే సెట్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. సో ఛార్జింగ్ ఈ సైడ్ని అనుకుంటా, చెక్ చేద్దాం లైట్. ఇంకా సో ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవాలి పిన్. సో ఒకసారి ఛార్జ్ చేసేసామంటే మనం మొక్కలన్నిటికీ స్ప్రే చేసేసుకోవచ్చు అనమాట ఈజీగా. అండ్ ఇది ఆన్ ఆఫ్ అండి.
మోటారు రన్ అవ్వటానికి. ఇది వచ్చేసి ఇటు లైట్ కూడా ఇచ్చారు. మనం ఏదైనా ఈవినింగ్ కానీ ఎర్లీ అవర్స్ కానీ మనం పని చేసుకున్నట్లయితే ఒక లైట్ కూడా ఇచ్చారు, లైట్ కోసం ఇది. సో ప్రస్తుతానికి ఇది అవుతుంది, కాకపోతే కొంచెం ఛార్జింగ్ పెట్టేస్తాను. ఛార్జింగ్ పెట్టి నెక్స్ట్ స్ప్రే ఎలా అవుతుందో ఏంటో కూడా మీకు చూపిస్తాను. సో వీళ్ళది మీకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. వాట్సాప్ నెంబర్ పెడతాను. వాట్సాప్లో వీళ్ళ ప్రోడక్ట్స్ ఏంటేంటి ఉన్నాయో కూడా మీరు అందులో చూసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. సో దీంతో పాటు ఒకటి చిన్నది వైర్ ఇచ్చారండి, అది ఇంట్లో యూజ్ చేశాను. ఆల్రెడీ ఇంట్లో నేను స్ప్రే చేసి చూశాను, మీకు చూపించడం కోసం ఇలా సైట్లో వీడియో తీస్తున్నాను అనమాట. ఇది ఇన్లెట్ పైపు. ఇది వచ్చేసి మనకి ఈ ఆయిల్ ఎందులో ఉన్నా స్ప్రే చేసుకోవడానికి. సో ఇది జాయిన్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఇచ్చారు. జస్ట్ ఇలా పెట్టేసి ఇది ఉంది కదా, సో ఇది టైట్ చేసుకోవటం. కాకపోతే చాలా మంచి ప్రెజర్ వస్తుంది అనమాట, ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లో యూజ్ చేసి చూసాను కాబట్టి. పాతవి వేరే వేరే మోడల్స్ చాలా చూసాను కదా, సో దానికి దీనికి డిఫరెన్స్ నాకు చాలా బాగా తెలుస్తుంది. ఇది వర్షం పడినట్లే అయ్యింది, చక్కగా మొక్కలన్నీ భలే తడిచాయి అనమాట. దీనికి ఇది కూడా నాబ్ ఇచ్చారండి, ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవటానికి, కట్ చేసుకో అంటే అస్తమాను మిషన్ దగ్గరకు వచ్చి ఆన్ చేసి ఆఫ్ చేసుకునే అవసరం లేకుండా ఇక్కడే మనం కట్ చేసుకోవచ్చు అనమాట, ఆఫ్ చేసుకునేలాగా. సో ఫస్ట్ ఇదే స్ప్రే చేస్తున్నాం కాబట్టి దీనికి పెట్టి చూపిస్తాను. ఏం లేదు, జస్ట్ చాలా ఈజీ సెట్టింగ్స్ అన్నీ కూడా. సో ఇదిగోండి, ఆల్రెడీ దీనికి ఫిల్టర్ ఇచ్చారు కదా, సో ఇందులోకి ఏది డస్ట్ అది రాదు, అడ్డుపడదు కూడా. ఇంకా ఆన్ చేసుకోవటమే. అది లైట్, సో ఇది మోటార్ బటన్ అనమాట. సో ఇలా చేస్తే ఆఫ్ అయిపోద్ది, ఇలా చేస్తే ఆన్ అవుద్ది. అసలు ఎంత ప్రెజర్ వస్తుందో చూడండి. దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మొక్కలన్నీ ఎంత చక్కగా ఫుల్గా తడిచిపోతాయి, మామూలుగా కాదు.
సరే చూడండి ఎంత దూరం వెళ్తుందో. ఈ కొట్టే స్పీడ్ ఉంది కదా, ఈ ప్రెషర్కి కొంచెం చాలా మటుకు పోతాయి అన్నమాట. పురుగులు ఏమైనా ఉన్నా అంత ప్రెషర్ వస్తుంది కరెక్ట్గా. ఇది మొక్కలకి స్నానమే కాదు, మామూలుగా కాదు. చాలా బాగా పనిచేస్తుంది ఇది యాక్చువల్గా. ఇంట్లో కూడా స్ప్రే చేసి చూసాను కదా, నాకు అసలు చాలా బాగా అనిపించింది. ఇంతకుముందు బ్యాక్ తగిలించుకునేది ఉంది కదా, సో అదైతే ఇలా హ్యాండ్తో పంప్ చేసుకుని ఒక హ్యాండ్తో ఇంకొక హ్యాండ్తోనేమో వర్క్ చేయాల్సి వచ్చేది అన్నమాట. చాలా కష్టం. ఇది యాక్చువల్గా మాకే కాదండి, పొలాల్లో కూడా అక్కడ బాగా పనిచేస్తుంది చాలా బాగా. మీరు కనిపిస్తుంది కదా ఎంత బాగా ప్రెజర్ వస్తుందో. ఇంకోటి కూడా ఉంది, అది కూడా ఎలా ఉందో చూపిస్తాను. నా దగ్గర ఉంది కదా, అయిపోయిందా లిక్విడ్
ఇంకా ఉంది ఉంది. మామిడి మొక్క కొట్టు.
కొడతాను లైన్గా వస్తే ఐడియా ఉంటుంది. బాగా అవుతుంది కదా కంప్లీట్. మొత్తం ఆకులన్నీ కింద పైన బాగా తడుస్తున్నాయి. ఎప్పుడో కొనుండాల్సింది యాక్చువల్గా, లేట్ చేసి. మనకి ఆర్గానిక్ ఫార్మింగ్లో కంపల్సరీ 15 రోజులకు ఒకసారి అయినా వేప నూనె స్ప్రే చేసుకోవడం చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే మనం కెమికల్స్ ఏవి స్ప్రే చేయట్లేదు కదా. సో 15 డేస్కి ఒకసారి మనం ముందుగానే, అంటే పెస్ట్ రాకముందే ప్రొటెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత కంట్రోల్ చేయటం కంటే పెస్ట్ రాకముందే మనం కంట్రోల్ చేసుకోవాలి. సో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే చాలా బాగుంటాయి మన మొక్కలన్నీ కూడా. మొత్తం ఇక్కడ నుంచి వేస్తే ఆ కార్నర్ వరకు వెళ్ళిపోతుంది. గాలి వేస్తుంది పైగా చూడండి, గాలి వేసినా సరే దాని ప్రెషర్ తగ్గలేదు.
చూసారు కదండి, ఇది మనకి రిజల్ట్. sprayer అయితే నా వరకు చాలా బాగా నచ్చింది. మీకు వీడియో చేస్తూ అంటే చాలా టైం పట్టేస్తుంది, మొక్కలన్నీ కూడా స్ప్రే చేసుకోవాలి. ఇది పోతొస్తుంది ఇక్కడ చూసారా, ఇది ఈ కొమ్మ
ఉమ్.
చాలా ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఈవెన్ పెద్దవాళ్ళకి కుదరలేనప్పుడు పిల్లలకి అప్పచెప్పినా కూడా ఈజీగా చేసేస్తారు. ఇదేమి ఛార్జింగ్ పెట్టి చేసే పని కాదు కదా. సో భయపడాల్సిన పని కూడా లేదు, పిల్లలు కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చు. మొక్కలు ఎంత హైట్లో ఉన్నా మనం ఆలోచించక్కర్లేదు. ట్యాంక్ పైకి వెళ్ళిపోయింది పాటు అక్కడ కూడా స్ప్రే అవుతుంది.